Hi, hello, welcome to live chat. Hello అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ అయితే హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక కామెంట్ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారైతే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉంటారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలానే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి ఒక లైక్ ఇచ్చేసేయండి friends. Welcome to my channel Krishnakumari CH340. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే ఒక చిన్న లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేసి అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్ చెప్పే వేళ గుడ్ ఈవినింగ్ చెప్తున్నానా? ప్లీజ్ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. అలానే కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? లైవ్ చూస్తూ అయితే వన్ మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ అలానే ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసమే కదా నేను వెయిట్ చేస్తుంది. కామెంట్ అయితే మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేసేసేయాలి ఫ్రెండ్స్. హలో అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారు అయితే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు, మన ఆంధ్ర వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు ఎవరైనా కానీ లైవ్ చూస్తున్నట్లయితే మీ తెలుగింటి ఆడపిల్లని నేను లైవ్లోకి వచ్చేసాను. ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి వచ్చి ఒక కామెంట్ అయితే చేసేసేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యూట్యూబ్ ఛానల్ అయితే ఒక్కసారి నా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. నా ఛానల్లో షార్ట్ వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే నా ఎక్స్ప్రెషన్స్ కానీ నా కామెడీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, మీరైతే హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చేసేయండి. కమెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను, స్పీడ్ స్పీడ్గా కామెంట్ చేసేయచ్చు కదా.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో అయితే కామెంట్ చేసి చెప్పేసేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. మీరు ఎన్ని హార్ట్ సింబల్స్ టచ్ చేసినా నాకు లైక్ రాదండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇస్తేనే నాకు లైక్ వస్తుంది. ఫస్ట్ లైక్ అయితే డన్ అయిందండి. Thank you, thank you, thank you, thank you so much, so much అండి లైక్ ఇచ్చినందుకు. ప్లీజ్ లైక్ ఇచ్చిన వాళ్ళైతే ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్ అండి. లైవ్ చూస్తూ అయితే బయటికి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. మీ కమెంట్స్ కోసమే అయితే వెయిట్ చేస్తున్నాను. కామెంట్ చేసేసేయండి. మీ కమెంట్స్ చేస్తూ ఉంటే ఇంకా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాను. మీ కామెంట్స్ చూస్తూ ఉంటే, మీ కామెంట్స్ చదువుతూ ఉంటే నేను ఇంకా నాన్ స్టాప్గా మాట్లాడాలి అంటే మీరు ఏదో ఒకటి అయితే కామెంట్ చేస్తూ ఉండాలి. హైడ్లో మాత్రం ఉండొద్దు ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ అయితే హైడ్లో మాత్రం ఉండొద్దు. సెకండ్ లైక్ అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. 2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి అయితే లైక్ ఇచ్చేసేయండి. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ కమెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. స్పీడ్ స్పీడ్గా కామెంట్ చేస్తూ కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాందిని హాయ్ రా, హాయ్ ఓ చాందిని, తిన్నావంట్రా చాందిని, బాగున్నావా? ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళైతే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హాయ్ రా చాందిని, బాగున్నావంట్రా, తిన్నావా? ఏంటి రోజు స్పెషల్ కర్రీ ఏంటి? ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. తిన్నాను రా, నేను తిన్నాను. ఏం కూర ఈరోజు మీది? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో అయితే కామెంట్ చేసి చెప్పేసేయండి ఫ్రెండ్స్. మీ కమెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. ఎగ్గా ఎక్కడున్నావు? అమ్మవారింటి దగ్గర ఉన్నావా? సెకండ్ లైక్ కోసం వెయిట్ చేస్తాను. స్పీడ్ స్పీడ్గా అయితే సెకండ్ లైక్ అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్. నిజాంపట్నంలోనే ఉన్నావా? ఏమి అత్తగారు ఏం చేస్తుంది? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి. లైవ్ చూస్తూ కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి ఏంది ప్లీజ్ కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా లైవ్ని ఒక్కసారి చూడండి, నా లైవ్ మీరు సపోర్ట్ చేయండి, అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏమి ఈరోజు వీడియోసే పోవట్లేదు, అలానే లైవ్ కూడా ముందుకు నడవట్లేదు. నీ అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పలేని నీ అద్దం. ఏం చేస్తున్నా? ఏం చేయట్లేదురా చాందిని, ఖాళీ, పిల్లల్ని ఆడించుకుంటా ఇలా లైవ్ చేసుకుంటా టైం పాస్ చేసేస్తున్నా. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, హైడ్లో అయితే ఉండకండి. సుమంత్ కుమార్ గారు హాయ్ అండి, హాయ్ హలో నమస్తే, welcome to live chat అండి. సుమంత్ కుమార్ గారు లైవ్లోకి వచ్చినందుకు thank you so much. తిన్నారా సుమంత్ కుమార్ గారు? ఓ like done, thank you thank you thank you so much అండి సుమంత్ కుమార్ గారు, లైక్ ఇచ్చినందుకు thank you so much. తిన్నారా అండి సుమంత్ కుమార్ గారు, తిన్నారా? ఏంటి మా ఆదేశ్ తమ్ముడు రాలేదు ఈరోజు ఇంకా లైవ్లోకి. ప్లీజ్ లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి. మీ లైక్ల కోసమే చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను, మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. స్పీడ్ స్పీడ్గా అయితే లైక్ ఇచ్చి కామెంట్లు అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. సర్లే, థర్డ్ లైక్ ఫోర్త్ లైక్ కోసం వెయిట్ చేస్తున్నాను. స్పీడ్ స్పీడ్గా అయితే థర్డ్ ఫోర్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్.